అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో కుట్ర ఏమైనా ఉందా? కొద్ది నెలల క్రితం ఖలిస్తానీ ఉగ్రవాది గుర్పత్వంత్ సింగ్ ఎయిర్ ఇండియా విమానాన్ని పేల్చేస్తామని ప్రకటించారు కదా. అండ్ ఆల్సో ప్రస్తుతం సంఘటన జరిగినటువంటి ఈ ఎయిర్ ఇండియా విమానానికి సెక్యూరిటీ క్లియరెన్స్ ని టర్కీకి చెందిన ఒక కంపెనీ చూస్తుండడం అయితే చాలా అనుమానాలకు దారితీస్తుంది. అల్ ఖైదా సౌత్ క్యాంప్ లో ఇండియాపై దాడికి కుట్ర జరుగుతుందని సారా ఆడమ్స్ అయితే ఆ ట్వీట్ లో పేర్కొన్నారు. సో దీంతో పాకిస్తానే ఈ కుట్రకి పాల్పడిందా అనే అనుమానాలు అయితే రోజు రోజుకి స్ట్రెంత్ అవుతున్నాయి. అయితే కొన్ని రోజుల క్రితం జరిగినటువంటి పహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత పాకిస్తాన్ పై Operation Sindhoor పేరిట ఆ దేశంలోని మెయిన్ ఏవైతే వైమానిక స్థావరాలు ఉన్నాయో అక్కడ ధ్వంసం చేసింది. అండ్ ఆల్సో పాకిస్తాన్ లో అమెరికా మెయింటైన్ చేస్తున్నటువంటి న్యూక్లియర్ ప్లేసెస్ కూడా ఉన్నాయి, అక్కడ కూడా మనం అటాక్ చేసాము. అదే నూర్ఖాన్ ఎయిర్ బేస్ ఉంది కదా అక్కడ అనమాట. అందరు తాగినామా F-16 యుద్ధ విమానాలను సైతం కూల్చేసాము. దాంతో వాళ్ళ పరిస్థితి ఎట్లయింది? పాకిస్తాన్ లిటరల్లీ ఇట్లా ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. అయితే ఈ దాడులకు ప్రతీకారంగా అల్ ఖైదా కుట్ర మన మీద పడిందా అనే అనుమానాలు అయితే వస్తున్నాయి. ఇంకోవైపు చూసుకుంటే భారతదేశంలో ఎయిర్ ఇండియా కంపెనీ టెక్నికల్ మెయింటెనెన్స్ ని ఒక టర్కీ కంపెనీ చూసుకుంటుంది కదా. Operation Sindhoor తర్వాత టర్కీ పాకిస్తాన్ కి సపోర్ట్ చేసింది. అయినా సరే మనము ఆ కంపెనీ యొక్క లైసెన్స్ తో టెర్మినేట్ చేసుకోలేదు, స్టిల్ వాళ్ళనే మనం కొనసాగిస్తున్నాము. కానీ ఈ పాకిస్తాన్ వాడిని కానీ టర్కీ వాడిని కానీ ఇక వేరే ఎవరినైనా సరే అవి నమ్మదగిన దేశాలైతే ఖచ్చితంగా కాదు. అయితే ఈ Celebi airport services India private limited పేరుతో ఉన్న కంపెనీ ఆ మెయింటెనెన్స్ చూసుకుంటుంది. ఇందులో ఏమైనా ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం చేశారా అనే అనుమానాలు అయితే ఉన్నాయి. విమానానికి కావాల్సినటువంటి థ్రస్ట్ అందలేదు, అంటే ఇట్లా పుష్ పైకి వెళ్ళడానికి. పైలట్ చివరి మాటల్లో కూడా మేడే మేడే అంటూ no power no thrust we are going down అని అన్నారు. దీన్ని బట్టి విమానానికి సరైనటువంటి పవర్ దొరకలేదు, లేకపోతే ఒక చిన్న ఈ విండో ఓపెన్ అవ్వలేదా. వరల్డ్స్ సేఫెస్ట్ ఫ్లైట్ అది, డబుల్ ఇంజన్స్ ఉన్నాయి, ఒక ఇంజన్ పనిచేయకపోతే ఆటోమేటిక్ గా ఇంకొక ఇంజన్ ఆన్ అయిపోతుంది. భారత్ సెలబి సంస్థ పైన అయితే కొన్ని రూల్స్ రెస్ట్రిక్షన్స్ పెట్టింది. తన పైన రూల్స్ విధించారన్న కోపంతో ఇదంతా చేసిందా? చేసే ఉంటుంది, డౌటే లేదు. తేరీ గర్మే గుస్కే మారేంగి అని చెప్పేసేసి ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు కూడా గుజరాత్ లో దూరి మరీ కొట్టారు. ఇది టర్కీ వాడు చేశాడా, పాకిస్తాన్ వాడు చేయించాడా?